ఇది ఒక త్రీ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్. విజయవాడలో మనకి అన్ని రకాల, అంటే ఫెర్టిలిటీ కన్సెప్షన్ నుంచి, అంటే బిడ్డ పుట్టినప్పటి నుంచి జీరియాట్రిక్ అంటే ఓల్డ్ ఏజ్ వరకు ఎటువంటి సదుపాయాలు కావాలో అన్నీ ఉన్నాయి. ఈ హాస్పిటల్లో ఆంకాలజీ డిపార్ట్మెంట్ కూడా యాడ్ అయింది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ Eluru లో మన హాస్పిటల్ నుంచి డాక్టర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ దినేష్ గారు, తర్వాత యూరాలజీ డాక్టర్ పవన్ సాయి గారు కూడా ఎవ్రీ ప్రతి మంగళవారము, శుక్రవారము ఇక్కడికి ఈ హాస్పిటల్కి, మన ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. ఇక్కడ అన్నీ కూడా ఫ్రీగా ఈసీజీ, ఎకో ఇవన్నీ టెస్టులు చేస్తారు. ఇంకా బాగా ఇబ్బందిగా ఉందంటే యూజువల్గా హార్ట్ ప్రాబ్లం అనేది ఏంటంటే ఛాతీలో నొప్పి రావడం కానీ, ఆయాసం రావడం కానీ, లేకపోతే ఎడం చేయి లాగటం కానీ, ఇలాంటి ఏ సిమ్టమ్స్ ఉన్నా కూడా ఫస్ట్ వచ్చి వాళ్ళు టెస్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే ఈసీజీ సింపుల్ టెస్ట్, అంటే ఈసీజీ ఎక్కువ అన్ని హాస్పిటల్స్లో ఉన్నదే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా బాగా ఎక్కువగా తీవ్రతగా ఉంటే కనుక అప్పుడు అది అంబులెన్స్ సహాయంతో మన హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తారనమాట, Anu hospital విజయవాడకి. సో ఈ ఫెసిలిటీని Eluru ప్రజలందరూ ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఈవెన్ కిడ్నీ సమస్యలు, అంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, రాళ్ళు ఉన్నా, కిడ్నీ వాపు ఉన్నా, అంటే డయాలసిస్కి వెళ్ళే పేషెంట్స్, యూరిన్ ఇబ్బంది పడినట్టు, క్రియాటినిన్ లెవెల్స్ బాగా పెరిగి, అంటే షుగర్ వల్ల ఏమన్నా ఇబ్బంది వచ్చినా కూడా, ఇట్లాంటి అన్ని సమస్యలకి మనకి నెఫ్రాలజీ అంటే కిడ్నీకి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ డాక్టర్ ఇక్కడికి రావటం, డాక్టర్ సరిత గారు గోల్డ్ మెడలిస్ట్, ఆవిడ ఇక్కడికి వస్తారు ట్యూస్డే అండ్ ఫ్రైడే. సో ఈ సదుపాయాలు మీరు ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఏమన్నా ప్రాబ్లం అంటే డయాలసిస్ ఇక్కడ చేయలేనప్పుడు మన హాస్పిటల్ షిఫ్ట్ చేసి అక్కడ ఉచితంగా అన్ని సేవలు చేస్తారు. ఇక్కడ దీనికి మనకి ఈ హాస్పిటల్ చాలా బాగుంది, Eluru govt hospital. మీరందరూ కూడా ఈ యొక్క ఫెసిలిటీని ఉపయోగించుకోండి. మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా అందరూ కూడా దీన్ని చాలా డెవలప్ చేశారు. మిస్యూజ్ చేస్తారు. అంటే హాస్పిటల్లో ఇవ్వవలసిన అంటే సింపుల్ మెడిసిన్స్ ఉన్నాయి కదా, పారాస్ ఎకోస్ప్రిన్ అని, హార్ట్కి కొన్ని ఇంపార్టెంట్ డ్రగ్స్ ఇక్కడే ఇచ్చేస్తారు. ఇంకా కష్టంగా ఉన్నవి మనకి ఇక్కడ ఎక్కడన్నా ప్రిస్క్రైబ్ చేస్తారు. ఇక్కడ ఈ ఊర్లోనే కొనుక్కోవచ్చు మీరు. అంటే బాగా అంటే ఒకవేళ కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వలేని మందులు కొంచెం ఖరీదైనవి ఉన్నాయనుకోండి, అవి బయట కొనుక్కోవచ్చు.
అదే అదే పే
మన హాస్పిటల్ విజయవాడ దాకా రావక్కర్లేదు, ఇక్కడ
ఎక్కడైనా దొరుకుతాయి మెడిసిన్.
ఎక్కడైనా దొరికే మెడిసిన్సే రాస్తారు.
మీ.